ఈ పత్తి అండి ఆంధ్ర రాష్ట్రంలో ఈ సంవత్సరం ఇరవై ఆరు జిల్లాలో అత్యధికంగా పత్తి పంట వేశారు. కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ మిర్చి పంట ఎక్కువ వేశారు, మిర్చికి గిట్టుబాటు ధర రాలేదు. ఒక ఎకరాకి రెండు లక్షలు రెండున్నర లక్షల వరకు పెట్టుబడి పెట్టి తీవ్రంగా నష్టపోయారు. ఈ సంవత్సరం రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది హెక్టార్లు సాగు చేశారు. అందులో ప్రధానంగా హైయెస్ట్ గా హైయెస్ట్ లో హైయెస్ట్ కర్నూలు జిల్లా, ఒక్క కర్నూలు జిల్లాలోనే రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది హెక్టార్లు సాగు చేశారు. అంటే దాదాపు ఐదు లక్షలు ఐదు లక్షల ఆరు లక్షల ఎకరాలు సాగు చేశారు ఒక కర్నూలు జిల్లాలోనే. కర్నూలు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో వైఎస్ఆర్ కడప జిల్లా, నంద్యాల జిల్లా, సత్య జిల్లా, ప్రకాశం జిల్లా, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం జిల్లా, కాకినాడ, ఏలూరు, బాపట్ల, మన్యము, పార్వతీపురం, ఈ అన్ని జిల్లాలు కూడా అత్యధికంగా సాగు చేశారు. ఒక ఎకరాకు డెబ్బై ఎనభై వేలు దాకా పెట్టుబడి పెడతారు కర్నూలు జిల్లాలో. ఇది నీటిపారుదల పంట కాబట్టి మెట్ట పంటగా సాగు చేస్తారు. అంటే కొంచెం సాధారణమైన వర్షాలు వస్తే కూడా పత్తి ఒక మాదిరిగా పంట వస్తాయి. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ, జిల్లాలో ఎక్కువనే, కర్నూలు జిల్లాలో కూడా ఎక్కువ వర్షాలు వచ్చాయి. ఈ వర్షాలు ఎక్కువ రావడం వల్ల కాయ మొత్తం కుళ్ళిపోయింది, నేల రాలిపోయింది, గులాబీ రంగు పురుగు వచ్చింది, కుళ్ళు తెగులు వచ్చింది. వచ్చి పత్తి పంట చేత చేతి రాకుండా ఒక ఎకరాకు పది, పదిహేను, ఇరవై క్వింటాల దాకా వచ్చే పత్తి ఇప్పుడు రైతుల దగ్గర ఈ రోజు మేము పోయాం, నిన్న మనకు తిరిగాం, కేవలం ఒక ఎకరాకు మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు మాత్రమే వస్తున్నది. మార్కెట్ ఆదోనిలోన కర్నూలు జిల్లాలోనే, ఈ రాయలసీమ జిల్లాలో పెద్ద పత్తి మార్కెట్ అయితే ఆదోని పెద్ద పెద్ద చాలా హైయెస్ట్ మార్కెట్, గతంలో జమానా నుంచి పెద్ద మార్కెట్ ఇది. మార్కెట్ తీసుకుపోతే ఒక క్వింటాల్ నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు దాకా అడుగుతున్నారు. ఈ పత్తి పంటకేమో పెట్టుబడి ఎక్కువ కాబట్టి రైతులు ఏమంటారంటే కనీసం అంటే ఒక ఎకరాకు ఒక క్వింటాల్ పత్తి పన్నెండు వేల రూపాయల ప్రకారం కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు, మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ మార్కెట్ లో పత్తి తీసుకుపోతే ఎవరు కొనరు, సిండికేట్ గా ఏర్పడతారు, ఇదో తేమ శాతం ఎక్కువ ఉందని రకరకాల పేర్లు పెట్టి రైతుల్ని ఒకటి రేటు రెండు రోజులు అక్కడే నాముస్తారు, అక్కడే కొనుగోలు చేయరు. రైతులు తనకి ఇంటికాడ వ్యవసాయం ఉంటుంది, పశువుల పనులు, మేకల పనులు, తర్వాత వ్యవసాయ పనులు ఉంటాయి కాబట్టి పత్తిని అమ్ముకుని వెంటనే ఇంటికి పోవాలా, ఇంటికి పోవాలి కాబట్టి ఆంధ్రాబాద్గా రెండు వేలకు, మూడు వేలకు, నాలుగు వేలకు అమ్మేస్తూ నష్టపోతున్నారు.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే, మీరు చెప్పినట్టు ఒకప్పుడు పది పన్నెండు క్వింటాలు వచ్చే ఎకరానికి వచ్చే పత్తి ఈరోజు కేవలం మూడు క్వింటాలకే పడిపోయింది. సో దానికి తోడు ఈ మధ్య వచ్చిన మొంథా తుఫాన్ అవ్వచ్చు, లేకపోతే వరుసగా వస్తున్న ఈ వర్షాలకి రైతులు తీవ్ర నష్టపోయారు మామూలుగా. సో ఈ క్రమంలో మీరు ప్రభుత్వానికి సూచించేది ఏంది అంటే రైతులు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు?
రైతులు ఏం చేయాలంటే కనీసం ఒక క్వింటాల్ పన్నెండు వేల రూపాయల ప్రకారం గవర్నమెంటే కొనుగోలు చేయాలి.
ధరల స్థిరీకరణ నిధిని పెట్టి ఆ డబ్బు ద్వారా కొనుగోలు చేయాలా? సీసీఐ ద్వారా ఎనిమిది వేల ఒక వంద రూపాయల ప్రకారం కొనుగోలు చేస్తున్నారు. అది కూడా తేమ శాతము ఎనిమిది నుంచి పన్నెండు శాతమే ఉండాలని చెప్తున్నారు. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ కావడం వలన, చలి మొదలు కావడం వలన తేమ శాతం సహజంగానే ఎక్కువ ఉంది. ఆ కారణం పెట్టి రైతుపై రైతు గిట్టుబాటు ధర సరిగా వాళ్ళు ఇవ్వడం లేదు, లాభదాయకమైన ధర ఇవ్వడం లేదు. ఎందుకో వచ్చిన ఖర్చు అమ్మేస్తున్నారు, లేకుంటే బయట ప్రైవేట్ మార్కెట్లో అమ్ముతున్నారు. కాబట్టి మేము చెప్పేది ఏమంటే పన్నెండు వేల రూపాయల ప్రకారం గవర్నమెంటే కొనుగోలు చేయాలా అది.
అవును
అంతేకాకుండా పత్తి తీయడానికి ఒక కర్నూలు జిల్లా అయితే ఒక కిలో తీస్తే లాస్ట్ ఇయర్ పది రూపాయలు కిలో ప్రకారం కూలీ తీసేవాళ్ళు. ఈ సంవత్సరం ఒక కిలో పత్తి ఒలిచి తీసేస్తే రై రైతు నుండి ఒక కిలోకి పదహైదు రూపాయలు రైతు చెల్లించాలి కూలీలకి.
అవును
ఆ కూలీ రేట్లు పెరిగాయి, డీజిల్ రేట్లు, ట్రాన్స్పోర్ట్ రేట్లు, బాడుగలు, విత్తనాలు, డిఏ పెరుగులు, పెస్టిసైడ్స్ ఇవన్నీ టోటల్ పెరిగిపోయినాయి, పెరగని వస్తువు లేదు.
అవును.
దానికి తగ్గట్టుగా దిగుబడి తగ్గింది, దానికి ధర కూడా లేదు, బాగా డౌన్ అయిపోయింది. కాబట్టి గవర్నమెంట్ కోరేది ఇంకోటి ఏమంటే
దాంతోపాటు ఈ వర్షాలతో కూడా చీడపీడలు ఎక్కువైపోయినాయి సార్. వర్షాలతో కూడా చీడపీడలు ఎక్కువై పూర్తిగా
వర్షాలు చీడపీడలు ఎక్కువ వచ్చినప్పుడు గులాబీ రంగు పురుగు చీడపీడలు ఎక్కువ అయ్యాయి. ఏమంటే జాతీయ ఉపాధి హామీ పథకం పనులు వ్యవసాయంతో అనుసంధానం చేసి ఈ కూలీ ఖర్చులన్నీ కూడా గవర్నమెంటే భరించాలి. పత్తి తీసే కోత కూలీల ఖర్చులు ప్రభుత్వమే భరిస్తే కొంతలో కొంత ఊరట కలుగుతాయి అని మేము పదే పదే డిమాండ్ చేస్తున్నాం. పత్తికి తీసుకొచ్చిన ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా గవర్నమెంటే భరించాలి. ఏది గ్రామం నుంచి మార్కెట్కి వేసుకొస్తాడు, బాడుగులు ఎక్కువ ఉన్నాయి, ఈ ట్రాన్స్పోర్ట్ భరించలేడు, అద్దె కాబట్టి గవర్నమెంటే భరించాలని మేము చెప్తున్నాం. కానీ గవర్నమెంట్ ఆ వైపుగా అసలు ఏమాత్రము ఆలోచన చేయడం లేదు.
సరే, కానీ కాకపోతే ఇక్కడ ఇంకొక సమస్య ఏంటంటే కేవలం పన్నెండు క్వింటాల పత్తి కొనుగోలు చేయాలని అంతకుముందు డిక్లరేషన్ ఇచ్చింది ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు పన్నెండు క్వింటాల వరకు తీసుకుంటామని.
అంతేకాకుండా ఇంకో
కానీ ఇప్పుడు చూస్తే కేవలం ఏడు క్వింటాలు మాత్రమే మేము తీసుకుంటాం, దీనికి మించి తీసుకుంటే యాప్ యాక్సెప్ట్ చేయదు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన కపాస్ ఏదైతే యాప్ ఉందో యాక్సెప్ట్ చేయదు అంటున్నారు. సో దానివల్ల కూడా రైతు నష్టపోయే అవకాశం ఉంది కదా ఇక్కడ, అంటే మధ్య దళారులు వచ్చే అవకాశం ఉంది కదా.
నిన్న మొన్న పత్తి పత్తి మార్కెట్ పోయాము, ఆరు క్వింటల్లే కొనుగోలు చేస్తామండి, యాప్ ఒప్పుకోదని ఇక్కడ మళ్ళీ మెలకి ఇప్పుడు తీసేయవాళ్ళు. ఎందుకు ఆరు క్వింటల్ పది క్వింటల్ చెప్పారని మేము అడిగాం. పది క్వింటల్ కాదు, ఇప్పుడు ఆరు క్వింటళ్ళు, మళ్ళా జనవరిలో మళ్ళా నాలుగు క్వింటల్ కొంటారట. ఇది ఎక్కడ కొత్త వితండవాదం అర్థం కాలేదు. అప్పటిదాకా పత్తి ఎక్కడ పెట్టుకోవాలా, ఎక్కడ స్టాక్ పెట్టుకోవాలా? రైతులు అప్పులు తెచ్చింటాడు, బ్యాంక్ లోన్స్ కట్టాలా, ప్రైవేట్ లోన్స్ కట్టాలా, ఇంటి అవసరాలు ఉంటాయి, కాలేజీ ఫీజులు చెల్లించాలా, విద్యా వైద్య ఖర్చులు ఉంటాయి, కాబట్టి యాప్ ఒప్పుకోదు అనేటువంటి మెలికి పెట్టి వాపసు పంపుతున్నారు. మార్కెట్ తీసుకుని వచ్చిన పత్తిని వాపస్ పంపు తీసుకుపోయేటువంటి దుర్గతి పట్టింది.
ఈ గవర్నమెంట్ లో. కాబట్టి మేము చెప్పేది మీరు కాకుండా రైతుకి ఈ క్రాప్ లో ఎంతైతే నమోదు చేసింటాడో సచివాలయంలో ఆ పత్తి మొత్తం కొనుగోలు చేసేదే అని మేము డిమాండ్ చేస్తాం. రైతు మోసం చేసేయలేదు కదా, గవర్నమెంట్ అధికారులు ఈ క్రాప్ ఫోటో తీసి బుక్ చేస్తారు, అది ఈ క్రాప్ బుకింగ్ ఏ పంట ఇది తెలిసిపోతుంది యాప్లోన. కాబట్టి ఎన్ని ఎకరాల పత్తి అయితే అన్ని ఎకరాలు ఒకే దఫలో ఒకే దఫాలో కొనుగోలు చేయాలా, పత్తి రైతులను ఆదుకోవాలా అని మేము పదే పదే గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మీరు అన్నట్టు ఇటీవల అంటే మొత్తా మొంథా తుఫానుకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం బృందానికి సంబంధించి వచ్చి విజిట్ చేసి స్టేట్లో అంటే పంట నష్టం ఎంత అయింది ఏదన్న విషయం, అందులో పత్తి రైతులు కూడా చాలా ఉన్నారు కదా, సో దాని గురించి ఏమంటారు సార్? ఎట్లా ఉంది వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంది?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇది ఆ అది మొదలు కేంద్ర పరిశీలన బృందానికి కానీ రాష్ట్ర బృందం పరిశీలన చేసే కానీ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఈ స్థాయి వాళ్ళు ఇస్తారు. వీళ్ళు ఎక్కడ వీళ్ళకి రిపోర్ట్ ఎవరు ఇస్తారు? సచివాలయంలో లేకుంటే మండల స్థాయిలో ఉన్న అధికారులు ఇస్తారు. క్షేత్రస్థాయికి పోయి రిపోర్ట్ ఇచ్చే వాళ్ళు లేరు. క్షేత్రస్థాయికి పోయి రైతును అడిగితే ఒక ఎకరాకి నేను ఎనభై వేలు అని చెప్తున్నా గ్యారంటీగా, గ్యారంటీగా ఎనభై వేలు అవుతుంది పెట్టుబడి పత్తికి. క్షేత్రస్థాయికి పోయకుండా వీళ్ళు కార్యాలయాల్లో కూర్చొని పేపర్ పెన్ తీసుకొని లెక్కలు వేస్తారు. ఇంత విత్తనం ఇంత, కూలీలు ఇంత అని అందాజు చెప్తారు. వాళ్ళ క్షేత్రస్థాయి గ్రామాల్లో రైతు కుటుంబం దగ్గరకో ఇంటికో పొలం లేకపోతే అసలు విషయం అర్థమవుతుంది. వీళ్ళు రైతులు కూడా ఏం చెప్తున్నారు, ఏం చేస్తారంటే తాము పెట్టిన డబ్బులకు సంబంధించి పెట్టుబడి చెప్తారు కానీ తన భార్య, పిల్లలు, కొడుకు, కోడలు, మనవరాళ్ళు అంతా పొలంలో పని చేసింటారు కదా, దానికి కూడా డబ్బులు లెక్కేయాలి కదా, అది చెప్పలేకపోతున్నారు తెలియక, తెలియనితనంతో, అమాయకత్వంతో. టోటల్ గా రైతు చేసిన కష్టం, కుటుంబం చేసిన కష్టము, అది డబ్బు రూపేణా పెట్టు పెట్టుబడి, ఇతర రూపేణా పెట్టిన పెట్టుబడి అంతా లెక్క చేసి క్షేత్రస్థాయిలో రిపోర్ట్ తీసుకోవడం లేదు. ఆ వాళ్ళు పంపిన రిపోర్ట్ ని జిల్లా కలెక్టర్ గా యథాతథంగా కేంద్రానికి పంపుతున్నారు, రాష్ట్రానికి కేంద్రానికి. కరెక్ట్ రాంగ్ రిపోర్ట్ టోటల్ గా. ఎప్పుడూ జమానాలో వచ్చినటువంటి విధానాలు వస్తున్నాయి తప్ప క్షేత్రస్థాయి పోయి అది పరి పోయి రిపోర్ట్ తీసేది ఇంకా ఇప్పటికి కూడా రాలేదు. అది పూర్వం బ్రిటిష్ వాళ్ళ కాలంలోనో ఆ తర్వాతనో ఒక రిపోర్ట్ తయారు చేసుకుని వచ్చినారు, అది అదే అదే తయారు చేస్తున్నారు.
అవును సార్.
ఈ కొత్త సిస్టమ్ రావాలి కదా. నువ్వు రైతును అడుగు, ఆయన దగ్గర పో, నువ్వు కాడికి ఎంత అవుతుంది, కాడి గొర్రు గుంటుగా కలుపులు లేదంటే విత్తనం వేసడానికి ఎంత అవుతుంది, విత్తనం ఖరీదు ఎంత, ఎన్ని ప్యాకెట్లు అవుతుంది. మీకు ఆశ్చర్యకర విషయం చెప్తా, పత్తి విత్తనం ఒకేసారి నాటారు కర్నూలు జిల్లాలో, మూడు నాలుగు దఫాలు నాటుతారు. మూడు నాలుగు దఫాలు ఎందుకు నాటుతారంటే ఫస్ట్ అరకొర వర్షాలు వస్తాయి, కొంత నాటుతారు, మొలకెత్తదు. ఎక్కడైతే మొలక రాదో మళ్ళీ రెండవ దఫా రైతు పోయి నీళ్లు పోసి నాటుతాడు, ప్లాస్టిక్ బిందెలు నీళ్లు తీసుకుపోయి బోరు నీళ్లు, అప్పుడు కొంత మొలుస్తుంది, మరి కొంత మొలక రాదు సరిగా టేబుల్ రాదు. మళ్ళీ మూడవ దఫా నాటుతాడు. ఇది చాలా విచిత్రంగా ఉంటాయి కొన్ని జిల్లాల్లో, రాయలసీమ జిల్లాలో పూర్తిగా కరువు, వర్షపాతం తక్కువ ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఇట్లా సమస్యలు ఉంటాయి. ఈ మూడు నాలుగు దఫాలుగా నాటిన విత్తనం పెట్టుబడి, తన నీళ్లు పోసే పెట్టుబడి, విత్తనం కూలీ ఖర్చులు ఇవన్నీ చాలా ఉంటాయి కదా. ఇవన్నీ క్షేత్రస్థాయిలో అయిపోతే అర్థమవుతాయి, ఆ పోవడం లేదు అది. కాబట్టి క్షేత్రస్థాయిలో మేము జిల్లా కలెక్టర్ గారికి అది చెప్పాము, సిరి గారికి, కర్నూలు జిల్లా కలెక్టర్ సిరి గారికి, శ్రీమతి ఏ సిరి గారికి, మా క్షేత్రస్థాయిలో పోయి పరిశీలన చేయించండి, పేపర్లోన అసలు రాంగ్ రిపోర్ట్స్ వస్తున్నాయని చెప్పాము.
కానీ ఇక్కడ
అది
కానీ ఓ పక్క అంటే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఏపీలో కేంద్రానికి లెటర్ కూడా రాసిండు కదా, అంటే రైతుల సమస్యలను తీర్చాలి, కొంచెం సడలింపు చేయాలి ఆంక్షలను.
మరి ఇప్పుడు సడలించాలంటే రైతు దాన్ని మేము స్వాగతిస్తాం. కేంద్రం నుంచి రాయాలా, కొంచెం అదనపు నిధులు రాబట్టాలా, వ్యవసాయాన్ని ఆదుకోవాలా అనేది అయితే. కానీ మేము చెప్పండి, అచ్చెన్నాయుడు గారు కూడా ఆలోచించాల్సిన వాళ్ళ గవర్నమెంటే, పైన ఉండేది వాళ్ళ గవర్నమెంటే, కింద ఉండేది వాళ్ళ గవర్నమెంటే, వాళ్ళ వ్యతిరేకమైన గవర్నమెంట్ కాదు. నువ్వు ఉత్తరాలు రాయడం కాదు, పోయి అక్కడ ఢిల్లీలో కూర్చొని బడ్జెట్ రిలీజ్ చేసుకొని అక్కడ వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి లేదా సీతారామన్ గారితో మాట్లాడి నిధులు తెప్పించు, ధరల స్థిరీకరణ నిధులు తీసుకురావాలా, రైతులను ఆదుకోవాలా. ఈ పత్తి రైతులు అప్పులు చేసి పెట్టారు కాబట్టి ఈ సంవత్సరము రైతులకు అంత అప్పులు ఎక్కువయ్యాయి కాబట్టి రైతులు తీసుకున్నటువంటి రుణాలన్నీ మాఫీ చేయాలా అన్ని వద్దు, ఈ ఖరీఫ్లోనే అంటున్నాం. గతంలో అవన్నీ తీస్తే చాలా ఇదే. పక్కనే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశారు. వాళ్ళు తెలుగు వాళ్లే, మనం కలిసే ఉన్నాము, అంత కలిసి ఉన్నటువంటి రాష్ట్రం ఇది. పక్క రాష్ట్రం మాఫీ చేసినప్పుడు ఇక్కడ ఎందుకు సాధ్యం కాదు, మీరు ఎందుకు చేయలేరు? కాబట్టి గత గవర్నమెంట్ సరే చేయలేదు కాబట్టి అది పోయింది. మీ గవర్నమెంట్ వచ్చారు కాబట్టి మీరు రైతుల పట్టు నిలబడతామన్నారు, మీరు పాదయాత్రలు చెప్పారు. ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు చాలా వాగ్దానం చేశారు. అన్నదాత సుఖీభవ అని చెప్పింది మీరే కదా, ఈ తెలుగుదేశం గవర్నమెంటే కదా. మరి సుఖంగా ఉన్నాడా? అసలు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఇరవై వేలు వేస్తామన్నారు, ఇప్పుడు దాకా ఏడు వేలు వేసారు, అసలు అదనంగా వేయలేదు. అది కూడా ఇన్స్టాల్మెంట్స్ ప్రకారం అంట. జనమంతా ఇన్స్టాల్మెంట్స్ ప్రకారం ఓట్లు వేసారా, ఒకేసారి ఓటు వేసారా ఈ గవర్నమెంట్కి?
అవును సార్.